హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్న తెలంగాణ ఫంక్షన్ స్టైల్లో చేసే మటన్ కర్రీ. మరి చూస్తున్నారు కదా, చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా. మరి మీరు కూడా మీ ఇంట్లో ఇలా చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
హాయ్ అండి, ఈరోజు మనం తెలంగాణ ఫంక్షన్ స్టైల్లో మనం మటన్ కర్రీని చేస్తున్నాం. దానికి ముందుగా కళాయి పెట్టుకొని అందులోకి 1 కేజీ మటన్కి ఒక 50 గ్రాములు ఆయిల్ వేస్తున్నానండి.
ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో మన దగ్గర ఉన్న స్పైసెస్ అన్నీ వేసుకొని అందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక 20 గ్రాముల వరకు జీడిపప్పు అనేది వేసుకోండి. ఫంక్షన్స్లో చేసే కర్రీస్కి జీడిపప్పు అనేది వేస్తారండి, రుచిగా ఉంటుంది అని. మరి మీ దగ్గర కనుక ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుందామండి. ఇప్పుడు ఇందులోనే ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి వేస్తున్నాను.
ఇప్పుడు ఇందులోనే ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. చూసారు కదండి, మనకి ఉల్లిపాయ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 కేజీ మటన్కి కరెక్ట్గా సరిపోతుంది. మేము కొంచెం ఎక్కువగా తింటాం కాబట్టి ఇంకొక స్పూన్ వేస్తున్నానండి. మీరు తక్కువగా తినేటట్లయితే 2 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు నేను ఒక 3 చిన్న టొమాటాలని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పెద్ద టొమాటాలు అయితే కనుక 2 వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఈ టొమాటా మగ్గేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుందామండి. ఇప్పుడు ఈ టమాటాలు మగ్గేలోపు మనం ఇప్పుడు ఈ మటన్ కర్రీలోకి నేను కారపొడి వేయట్లేదండి. ఎండుమిర్చిని నీట్గా క్లీన్ చేసుకొని వీటిని కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ చేస్తాను. ఇప్పుడు ఆ ఎండుమిర్చి పేస్ట్ అనేది నేను ఈ కర్రీలో వేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను 15 ఎండుమిర్చి తీసుకున్నానండి. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి, మీరు తక్కువగా తినేటట్లయితే ఒక 4-5 మిర్చి తగ్గించి తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా?
చూసారు కదా, టొమాటోలు చక్కగా మగ్గినాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. నేనైతే 2 స్పూన్లు వేస్తున్నానండి. ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని చక్కగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న 1 కేజీ మటన్ అండి, దాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పుదీనా వేస్తున్నానండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకొని ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా మూత పెట్టి ఉడికించుకుందామండి. 5 నిమిషాలు అయిపోయిందండి. చూస్తున్నారు కదా, మనం వేసిన ఉప్పు కారం అన్నీ చక్కగా మటన్కి బాగా పట్టినాయి. ఇప్పుడు ఇందులోకి మనం స్టవ్ని హైలో పెట్టుకొని 1 లీటర్ వాటర్ పోస్తున్నానండి నేను. కొంచెం గ్రేవీ ఉండాలి కదండి, మళ్ళీ మటన్ కూడా ఉడకాలి కాబట్టి 1 లీటర్ వాటర్ పడతాయండి. చూసారు కదా. ఇప్పుడు ఒక 20 నిమిషాల పాటు స్టవ్ని హైలోనే ఉంచేసి మూత పెట్టేసి ఉడికించుకుందామండి. ఇప్పుడు మనకి మటన్ ఉడికేలోపు మనం అందులోకి మసాలా తయారు చేసుకుందామండి. దానికోసం నేను ఒక 2 స్పూన్లు గసగసాలు తీసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి అండి. మీ దగ్గర ఉంటే కనుక ఎండు కొబ్బరి మామూలుగా కట్ చేసి వేసుకోండి. నేను పొడి ఉండింది కాబట్టి పొడి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి కన్నా ఎండు కొబ్బరి అయితేనే ఈ మటన్ కర్రీలోకి బాగుంటుందండి టేస్ట్ అనేది. అలాగే 1 స్పూను మిరియాలండి, ఈ మిరియాలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. మనకి మటన్ ఉడికేలోపు ఇది రెడీ చేసి పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది. 20 నిమిషాలు అయిపోయిందండి.
చూసారు కదా, మన మటన్ అంతా చక్కగా దగ్గర పడి బాగా ఉడికింది. ఒక 90% ఉడికిపోయిందండి. చూడండి, చూసారుగా. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, మిరియాలు, గసగసాలు ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇందులోనే ఫుల్గా ఒక స్పూను గరం మసాలా కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కస్తూరి మెంతి కూడా వేస్తున్నాను. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి ఇలా చక్కగా కలిపేసుకొని, ఎంత గుమగుమలాడిపోతుందండి మటన్ కర్రీ అయితే మాత్రం. చాలా అంటే చాలా బాగుందండి. మంచి ఫ్లేవర్ వస్తుంది ఉడుకుతుంటేనే. చూసారు కదండి, ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదా మనం మసాలాలన్నీ. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని చక్కగా మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మనకి మనం వేసిన కొబ్బరి, గసగసాలు, మిరియాలు అవనేవి చక్కగా ఉడికి ఈ కర్రీకి పట్టేలాగా సిమ్లో పెట్టేసి ఉడికించుకుందామండి. ఇప్పుడే కూర అడుగు పట్టకుండా మంచి రుచిగా ఉంటుంది. సరేనా? చూసారు కదండి, 5 నిమిషాలకి మనకి మటన్ అంతా చక్కగా ఉడికిపోయిందండి. మనం వేసిన మసాలాలు కూడా చక్కగా ఉడికిపోయి చూసారుగా ఆయిల్ అంతా చక్కగా పైకి తేలిందండి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందామండి ఫైనల్గా. చూసారుగా ఎంత సింపుల్గా మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయిందో. చూడండి, మనం వేసినవన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి ఈ కర్రీలోకి అయితే. మంచి గ్రేవీ కూడా వచ్చింది చూడండి. చూసారు కదండి, చక్కగా మనం వేసిన మసాలాలన్నీ చక్కగా ఉడికిపోయి ఆయిల్ అంతా పైకి తేలి మంచి గ్రేవీతో మనకి మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. పర్ఫెక్ట్గా సరిపోయినాయండి అన్నీ కూడా.
ఏమి తగ్గకుండా మనం వేసిన ఉప్పు కూడా అండి, 1 కేజీ మటన్కి మనం వేసిన ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. నేను చూపించినవి చూపించినట్లు వేసుకొని ట్రై చేయండి మీరు కూడా. మటన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. కరెక్ట్గా 1 లీటర్ వాటర్ వేస్తే చూడండి గ్రేవీ ఇలా వచ్చిందండి. చూస్తున్నారు కదా, అది చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.